YS Jaganmohan రెడ్డికి ముఖ్యమంత్రి కావడం అన్నది జీవితకాలపు లక్ష్యం. ఆ విషయాన్ని ఆయన చెప్పుకోవడానికి ఏ మాత్రం సంకోచించరు. తనకు ముఖ్యమంత్రి కావడమే ప్రథమ లక్ష్యమని జాతీయ మీడియా ఇంటర్వ్యూల్లోనూ చెప్పుకొచ్చారు. అది జరగాలంటే chandrababu ముఖ్యమంత్రిగా దిగిపోవాలి. జగన్ లక్ష్యాలకు తగ్గట్లుగానే ఆ పార్టీ నేతలు కూడా ఆయనను సంతృప్తిపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయనను ఒబ్బేయడానికి అదే పని చేస్తున్నారని ఆ పార్టీ ముఖ్య నేత ఒకరు మీడియా వద్ద పర్సనల్ గా కామెంట్ చేశారు. ముఖ్యమంత్రి పదవిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎంత ఆశ పెట్టుకున్నారో ఆయన మాటల్లో తరచూ బయటపడుతూనే ఉంటుంది. సీఎం కావడమే తన లక్ష్యమని జాతీయ మీడియా ఇంటర్వ్యూలో నిర్మోహమాటంగా చెప్పారు కూడా. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు పోలింగ్ ముగియగానే ఆ పార్టీ నేతలు ఇక ప్రమాణ స్వీకారం చేయడమే తరువాయన్నట్లుగా హడావిడి చేస్తున్నారు. తొందరపడి ఓ కోయిల ముందే కూసిందన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. సోషల్ మీడియాలో అత్యధికంగా ట్రోల్ అయిన photo Jaganmohan Reddy name plate. Jaganmohan Reddy ముఖ్యమంత్రి అయిపోయినట్లేనని నేమ్ ప్లేట్ తయారు చేయించేశారు. ఆ ఫోటో బయటకు వచ్చిందో లేదో అలా వైరల్ అయిపోయింది. అయితే దీన్ని సీరియస్ గా తీసుకున్న వాళ్లకన్నా ట్రోల్ చేసిన వాళ్లే ఎక్కువ. ఆత్రం ఆగడం లేదన్న కామెంట్లతో విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ycp నేతలు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. బై బై బోర్డు ఆగిపోయింది. ఇంకా chandrababu సీఎం గానే ఉన్నారే. బహిరంగంగానూ ఈ విషయంలో జగన్ ను సంతృప్తిపరచడానికి వెనుకాడడం లేదు. జగన్ ను సంతోషపెడతాయి కాబట్టి అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటారు. జగన్ తన ఎన్నికల కార్యక్షేత్రాన్ని హైదరాబాద్ నుంచే నడిపించారు. అందుకే ఆయన ఇంటికి ఓ బిల్ బోర్డు తగిలించారు. దానికి బై బై బాబు అని టైమర్ అమర్చారు. అందులో పోలింగ్ తేదీని పెట్టుకుని కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు. పోలింగ్ ముగిసే సమయానికి సమయం ముగిసిపోయినట్లుగా ఆ బిల్ బోర్డులో టైమింగ్ అమర్చారు. ఆ గడువు ముగియగానే సంతోషపడ్డారు, సంబరాలు చేసుకున్నారు. అయితే ఇప్పటికీ chandrababu సీఎం గానే ఉన్నారు. మే 23 వరకు ఉంటారు. ఆ తర్వాత ఫలితాలు అనుకూలంగా వస్తే కొనసాగుతారు. 2014 ఎన్నికల సమయంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇంతే హడావిడి చేశారు. ఎన్నికలు నిర్వహించడం కూడా వేస్ట్ అన్నట్లుగా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు వ్యవహరించారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి తేదీని కూడా ఖరారు చేసుకున్నారు. తీరా ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి డీలా పడిపోయారు. 2014 నాటి పరిస్థితి రిపీట్ అవుతోందా అనే అనుమానం సొంత పార్టీలోనే వ్యక్తం అవడం గమనార్హం.